ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి వాటన్నిటికీ కూడాను ఒక రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా ఓన్లీ వాట్సాప్ చేయకండి కాల్ చేయకండి దయచేసి వాట్సాప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివి అభివృద్ధిలో రండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నింటినీ జీవితంలో చూశారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగేవాళ్ళు ఇల్లీగల్ క్వశ్చన్స్ ఏది అడగకూడదు మీ ఫైనాన్షియల్ అప్పులు బాగైపోయిందని అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది విజయోస్తాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారుగా పరిగణించబడుతున్నారు ఈ మార్చి నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే కాస్త మిశ్రమంగా ఉంది అని కూడా చెప్పచ్చు బుధుడు క్షీణించి ఉన్నాడు మొదటి ఇంటి ద్వారా కుజుని యొక్క సంచారం ఉంది బృహస్పతి మీ పన్నెండవ ఇంట్లో ఉన్నాడు శుక్రుడు మరియు చంద్రుడు పన్నెండవ ఇంట్లో ఉన్నారు బుధుడు నెల మొత్తం బలహీనంగా ఉన్నాడు కాస్త దీనివల్ల ఏమవుతుంది అనంటే ఉద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది ప్రతికూల వాతావరణం ఉంటుంది పని భారం పెరుగుతుంది స్ట్రెస్ పెరుగుతుంది అందులో ప్రత్యేకించి ఐటీ రంగంలో ఉన్న వాళ్ళకి తర్వాత డిపార్ట్మెంట్స్లలో ఉన్న వాళ్ళకి మిలిటరీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్స్ లేదా ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ లేదా డాక్టర్స్ లాయర్స్ వీళ్ళకందరికీ ప్రభుత్వ రంగంలో టీచర్స్ లెక్చరర్స్ వీళ్ళకి స్ట్రెస్ విపరీతంగా పెరిగిపోతుంది ఈ నెల ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చాలు మీరు అనుకున్నటువంటి ప్రమోషన్స్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి సహ ఉద్యోగాలతో కాస్త సహకార లోపం ఉంది ఉన్నతాధికారులతో సర్దుకోపోవడం మంచిది అదే మీకు ఫ్యూచర్ లో మీకు చాలా ఉపయోగపడుతుందని కూడా చెప్పచ్చు కార్యాలయానికి వెళ్లే మహిళలు ఉంటారు చూసారా వాళ్ళకు కూడా పరిభారం పెరిగి చాలా స్ట్రెస్ అందుతున్నారు గా ఉండండి అది పెద్ద విషయం ఏం కాదు సర్దుకుపోతుంది అన్ని కూడాను వృత్తి వ్యాపారాలు లాభపరంగా దూసుకోబోతారు మీ వ్యాపారంలో ఎంత పెద్ద ఇబ్బంది అయినా మీరు తీసుకుని ముందుకెళ్తారు పోటీదారులు కూడా మీకు సమాధానం అలాగే ఉంటారు అది కూడా పెట్టు పెట్టుకోవాలి ఆభరణాలు నూతన ఆభరణాలు బట్టలు మరియు కాస్మెటిక్స్ ఉత్పత్తుల పరిశ్రమలు గణనీయమైనటువంటి వృద్ధి పొందుతారు ఈ యొక్క ఆభరణాలు బట్టలు వాళ్ళకి అందరికీ టెక్స్టైల్స్ వారికి చాలా బాగుందని చెప్పచ్చు ఐరన్ అండ్ ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ఉన్నాయి చూసారా ఇవన్నింటికి చాలా అద్భుతమైనటువంటి వ్యాపారం కూడా చెప్పొచ్చు అదనపు ఆదాయ ప్రయత్నం సమయంలో బాగా అనుకూలంగా ఉంటుంది ఫుడ్ గ్రైండ్స్ ఉంటాయి చూసారా ఫుడ్ గ్రైన్స్ కి సంబంధించి లేదా ఈ యొక్క హోటల్స్ ఇలాంటి వాటికి కూడా ఇది చాలా బాగా కలిసి వస్తుంది కూడా చెప్పచ్చు ఆర్థిక వ్యవస్థ బాగా అద్భుతమైనటువంటి సంతృప్తికరంగా ఉంటుంది శత్రువులే మిత్రులు అవుతారు మీకు చేపట్టే పనులు ఘన విజయాలు సాధిస్తారు ఇష్టమైన బంధువులు శుభకార్యాలు ఆహ్వానాలు అందుతాయి సమాజంలో ముఖ్యమైనటువంటి గొప్ప వాళ్ళతో పరిచయాలు పెరిగి వారి ద్వారా కూడా మీకు వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి భాగస్వామ్యాల మధ్య అపార్థాలు తగ్గుతాయి పార్ట్నర్షిప్ ఉంటారు కదా అది కూడా తగ్గుతాయి ప్రముఖులతో కలిసి బిజినెస్ చేసే అవకాశాలు ఉన్నాయి వాహన యోగం అది మీ యొక్క సొంత వాహనంగా ఉండొచ్చు లేదా వ్యాపారానికి ఉపయోగించే వాహనంగా ఉండొచ్చు ఇవన్నీ కూడా వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి ఇంకా లవ్ అఫైర్స్ లో ఉన్న వాళ్ళకి ప్రేమ వ్యవహారం అంటే సరే ప్రేమికులకి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పచ్చు నిరుద్యోగులకి కాస్త వెయిట్ చేయండి మార్చి ఎండ్ తర్వాత ఏప్రిల్ లో మంచి వచ్చే ఆఫర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి పెళ్లి పెళ్లి ప్రయత్నాలు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి శుభకార్యాల మీద ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు మీ ఇంట్లో గృహప్రవేశం వివాహం ఉపనయనం భూమి పూజ భూమి కొనడం ఇలాంటి లేదా ఎలక్ట్రానిక్స్ మీ ఇంటికి వస్తువులు పరికరమను కొనడం ఇలాంటివి కూడా ఖర్చు ఎక్కువ అయ్యే ఉన్నాయి విద్యార్థులకు మంచి ఉత్తమ ఫలితాలు సాధిస్తారు ఉన్నత విద్య కోసం విదేశాలకి వెళ్లాలనుకున్న వాళ్ళకి ఇది విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి చదువు అయ్యే వాళ్ళకి హెచ్ ఒన్ వీసాలో బ్లాక్స్ అయిన వాళ్ళందరికీ కూడా క్లియర్ అయ్యి మార్చి తర్వాత అందరూ మంచి స్థితికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి మాస ద్వితీయంలో కాస్త కోపం తగ్గించుకోండి వివాదాలకు దూరంగా ఉండండి మీ ఆరోగ్య సమస్యలకు దారి తీస్తున్నాయి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం మాత్రం చేయకండి ఏ విధమైనటువంటి నిర్లక్ష్యం చేసినా మీ శరీరంలో ఏదో ఒక భాగంలో శస్త్రచికిత్స అవకాశం అనేది అందరికీ కాదు కొందరికి జాగ్రత్త ఎవరు ఇబ్బంది పడతారో వాళ్ళందరూ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి డాక్టర్స్ జనరల్ సంప్రదించి ఒక మాస్టర్ జనరల్ చెకప్ చేసుకోవడం మంచిది నూతన పరిశ్రమలు పెట్టాలి అనుకున్న వాళ్ళకి మంచి సమయం చెప్పచ్చు కళాకారులకి మంచి యోగం షేర్ మార్కెట్ సిక్స్టీ ఫార్టీగా ఉంది వ్యవసాయదారులకి చాలా బాగుందని చెప్పొచ్చు మీడియా రంగం వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం రాజకీయ నాయకులకి చాలా అద్భుతం చెప్పచ్చు పాజిటివ్ డేస్ ఒకటో తారీఖున నాలుగు ఎనిమిది పదకొండు పద్నాలుగు ఇవన్నీ కూడా మంచి రోజులు చెప్పొచ్చు చంద్రాష్టమం మార్చ్ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఉదయం నుండి ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పద్నాలుగు నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాస్తం ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి మీ లక్కీ నెంబర్ ఫైవ్ అండ్ సెవెన్ అని చెప్పచ్చు ఈ నెల పరిహారం ఏం చేయాలి ఆరోగ్యం కోసం మనం ఏం ప్రార్థన చేయాలంటే సూర్య నమస్కారం చేద్దాం ఆదిత్య హృదయం పారాయణం చేద్దాం అద్భుతంగా ఉంటుంది శుక్రవారాల్లో ఈ పాము పుట్ట ఉంటే పాము దగ్గరికి లేదా సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి పోయి పాలాభిషేకమైనా చెయ్యండి చండీ సప్తశతీ పారాయణం చేయండి ఇంకనూ శక్తివంతమైనటువంటి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అన్నిటికీ చిక్నమైనటువంటి ఈ అతి కరుంగాలి మాలను ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు ధరించండి చాలా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు ఇంకనూ సకల దోషాలను తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవ దేవాలయంలో నెలకు ఒక్కసారైనా అన్ని సంఖ్యతో దీపం వెలిగించండి విజయోస్ జ్యోతిషాస్త్రీతి ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా మీరు పూర్వాభాద్రా నక్షత్రం నాలుగో పాదం ఉత్తరాభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదం రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించారు మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు మార్చినెల శుభాశుభ ఫలితాలను అంటే నెల శని సాడే సాత శని ఉంది మరి ఏం జరుగుతుంది అని అంటే కుంభరాశి నుంచి మీ రాశిలోకి మారుతున్నాడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కానీ శని ఒకటే బాగుంటే మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా ఈ నెల కాస్త హెచ్చు తగ్గలు ఉన్నా కూడా కుజుడు బలమైన స్థితిలో ఉన్నాడు బుధుడు మీకు అనుకూలంగా లేకపోయినా సూర్యుడు ఐదో ఇంటిని సూచిస్తున్నాడు చంద్రుడు శుభస్థానంలో ఉన్నాడు శని తిరోగమనంలో ఉన్నాడు రెండవ ఇంట్లో బృహస్పతి ఉద్యోగం ఉత్సాహంగా సాగిపోతుంది ఉద్యోగం మారడానికి ఇది సమయం కాదు కాస్త వెయిట్ చేయండి ఎందుకంటే స్థాన అయ్యారంటే ఉన్న ఉద్యోగం కాస్త ఊడుతుంది వ్యాపారాలు కాస్త ముందు వెనకగా ఆశాజనకంగా జరిగిపోతూ ఉంటుంది అని చెప్పొచ్చు ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి కానీ మనం ఇవ్వవలసిన డెట్స్ ఉంటాయి చూసారా అవి కాస్త ప్రెషర్స్ ఉంటాయి కాస్త ఆలోచించరు వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఆదాయానికి లోటు ఉండదు కానీ ఖర్చు కూడా అంతే పెరుగుతుంది అది కూడా సుఖమైనటువంటి ఖర్చులు అని ఇల్లు కట్టుకోవడం భూమి కొనడం లేకపోతే ఇంకోటి ఏదైనా అప్పులు ఇలాంటివే జరుగుతుంది పెండింగ్ పనులు కాస్త పోస్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి కుటుంబం మీద బాగా ఖర్చు పెడతారు ఇంటి వాళ్ళ కోసం ఎక్కువ ఖర్చు ఉంటుంది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే పెళ్లి కోసం ప్రయత్నం చేసిన ఉగాది వరకు వెయిట్ చేయని ఉగాది తర్వాత మంచి సానుకూల స్పందన వచ్చేస్తుంది విద్యార్థులు ఘన విజయం సాధించడానికి చాలా శ్రమపడాలి శ్రమపడితే ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సిందే మీరు గట్టిగా చూసుకోబోతే శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమమైనటువంటి కాలం ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త అయింది ఏడున్నర శని శని నాలుక మీద కూర్చున్నాడు ప్రతి ఒక్కరితో మాట్లాడటప్పుడు గౌరవ మర్యాదలతో మాట్లాడండి తస్మాత్ జాగ్రత్త దస్తావేజులు మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ప్లేస్ అవ్వకుండా చాలా జాగ్రత్త పడండి షేర్ మార్కెట్లో ఈ నెల ఇన్వెస్ట్ చేయకుండా ఉండడం మంచిది వ్యవసాయదారులకి బాగుందని కూడా చెప్పొచ్చు సాఫ్ట్వేర్ వాళ్ళకి బాగా స్ట్రెస్ అండి ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీడియా ఐటీఆర్ ఇంకా వారికి సర్వీస్ సెక్టార్లో ఉన్న డాక్టర్స్ అడ్వకేట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ ఉన్నాయి కదా వాటికి అందరికీ కూడా మంచి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు ఆహారం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త ఈ రోడ్ సైడ్ ఆహారాన్ని ఎంత అవకాశం ఉంటే ఎంత అవాయిడ్ చేయండి పాజిటివ్ డేస్ ఈ నెల ఎలా ఉంటుందంటే మార్చి రెండు ఐదు ఎనిమిది పదకొండు అని చెప్పొచ్చు చంద్రాష్ట్రమం మార్చ్ పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట పదిహేను నిమిషాలు ఉదయం నుండి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల ఆరు నిమిషాల వరకు చంద్రాస్త్రం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మరి అదృష్ట సంఖ్య నెల రెండు మరియు ఏడు పరిహారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి ఆదివారం రాహుకాల సమయంలో భైరవ స్వామి వారికి ఒక దీపం వెలిగించండి కాలంలో శివుడికి అభిషేకం చేయండి అన్ని రకాలుగా మీకు అనుకూలం జరుగుతుంది అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆయన యొక్క ఆ కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంతోషంగా ఆనందంగానూ ఉంటారు ఇంకనూ మీ యొక్క కోరికలన్నీ తెరవడానికి మీ యొక్క ఇంటి ఇలవేలుపు దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి విజయోస్తు ఈ పన్నెండు ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయం తిరుపతిలో మీకోసం ప్రార్థన చేస్తున్నాం ఈ దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూలి గురుస్వామి గారు జీవకోణ అనే ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానం నిర్వర్తించారు ఇది రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ తిరుపతి నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మీరు తిరుపతికి వచ్చినప్పుడు తప్పకుండా స్వామివారి దర్శనం తీసుకోండి ఆ భగవంతుని అనుగ్రహం పొందండి ఆయురంగా ఉండండి సంతోషంగా ఉండండి வந்தே மாத்தரம் வந்தே மாதம் வந்தே மாதம் சந்திரமழி வெங்கடேஷர்மா சரணமப்பா